నమస్తే, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పుల్లగొమ్మిడి గ్రామానికి వచ్చినామండి. రైతు రంగడు. మొత్తము సాగు విస్తీర్ణము రెండు ఎకరాల సాగు విస్తీర్ణం అండి. మీరు ఒక్కసారి నువ్వు చూసుకో. నీ పేరు ఏం పేరు తమ్ముడు?
రంగాడు.
ఓకే, నువ్వు ఇప్పుడు ఏది బిట్టు, నీ బిట్టు ఏది? ఇలా ఇది బిట్ట. ఒక్కసారి మీరు కెమెరా ఒక్కసారి కింది చూపిస్తుండండి. ఇది ఇగో, ఇది మనకు అద్వైత వాడందండి. అంటే అద్వైత మనోడు కొట్టింది నిన్న. ఇది వాడనది. ఒకటే బిట్టు, ఒకటే పొలము. చూసుకోండి, ఒక్కసారి చూసుకోండి, ఒకటి ఒకటేసారి చూసుకోండి. రెండు ఒకే బిట్టు, ఒకే సీడా తమ్ముడు? ఒకే సీడా, ఒకే రకమా, ఒకే నారు, ఒకే నారు కదా. ఈ దీనికి ఎప్పుడు కొట్టినావు? ఇది మొన్న కొట్టినావు.
మొన్న మూడు
అంతకుముందుకు ఏమేమి ఉండేది ఇది కొట్టక ముందుకు?
బా బాలేకుండా పురుగు దోమ అన్నీ పోయినాయి దీన్ని కొట్టింటే.
ఇది కొట్టుంటే అంత పోయిందా? ఇది నల్లగా ఉంది. ఇది ఒకటే రోజు నాటిరా?
ఒకటి రోజు రెండు రోజులు వెనక రెండు రోజుల ముందర.
రెండు రోజులు వెనుక, రెండు అంటే రెండు రోజులు తేడాతో నాటినారు. ఎదుగుదల సేమ్ లేదు చూడండి, పెరిగింది. ఇది చూడండి ఒక్కసారి ఇక్కడ రండి. ఇది అద్వైత కొట్టిందండి. ఒకసారి అద్వైత చూపించా. ఇది అద్వైత కొట్టినది చేను. ఒకటే నేల, ఒకటే సీడు, ఒకటే రోజు నాటిరు. అంటే రెండు రోజులు తేడాతో నాటిరండి. ఇది రెండు రోజుల ముందు నాటిరా, ఇది రెండు రోజుల ముందు నాటిరా, ఇదే రెండు రోజుల ముందు నాటిరా.
రెండు రోజులు వెనక రెండు రోజుల ముందు.
అంటే మనకంటే రెండు రోజుల ముందు నాటిరు ఇది, ఇది రెండు రోజుల తర్వాత నాటిరు.
అదే ముందు
అద్వైత కొట్టడం వల్ల నీకు దగ్గర దగ్గర కనుపులు కానీ, ఎదుగుదల కానీ, పూత కానీ ఇగో ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఎన్ని రోజుల పంట ఇది? మన నెల రోజుల పంట అంతే.
నెల నెల.
ఇది ఇంకా రెండు రోజులు ఎక్కువ అయిందండి, కానీ ఇది ఎదగ ఎదగలేదు. ప్లస్ నీకు కలర్ కూడా చూసి తెలిసిపోతుందండి రెండింటికి. ఇదేమో నల్లగా వచ్చింది మొక్క, ఇది నల్లగా రాలేదు. ఇది కొట్టడం వల్ల telladoma, pachadoma, పురుగు, అంతేనా తమ్ముడు? పురుగు, దాంతోపాటు growthing కూడా, ఆకు కూడా తాజాగా వస్తుంది.
ఆకు కానీ తాజాగా వస్తుంది.
ఓకే, ఇది ఇది మనం మందులు కొట్టలేదు కొట్టలేదు. నువ్వు ఓన్లీ అద్వైత దీన్ని కొట్టినావు. కొట్టడం వల్ల ఇట్లా వచ్చిందంటావా? మంచిగా పనిచేసిందా?
పని
అంటే మాకు చూస్తే తెలుస్తుంది ఇక్కడ, దానికి తేడా అయితే మాకు తెలుస్తుంది. నువ్వు చెప్పాలన్నట్టు ఎట్లా పని మంచిగా హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేసిందా?
పని చేస్తుంది సార్, మంచిగా పని చేసింది సార్.
దోమ పోయిందా, nalli పోయిందా, పురుగు పోయిందా, growthing వచ్చిందా?
పోయింది సార్, పోయింది సార్, వచ్చింది సార్.
చాలా బాగా వచ్చింది. రంగడు అద్వైత కొట్టడం వల్ల telladoma, pachadoma, nalli, త్రిప్స్, మైట్స్, పురుగుతో సహా growthing రావడం జరుగుతుంది. మొక్క కూడా హెల్తీగా వచ్చింది. దగ్గర దగ్గర కనుపులు వచ్చినాయండి. దాంతోపాటు కొట్టని కొట్టని సీడు ఇది కొట్టని సీడు మాత్రం ఈ విధంగా వచ్చిందండి. తెల్లగా చిన్నగా మొక్క, న్యూట్రియన్స్ ప్రాబ్లంతో ఉన్నట్టు మా మొక్క అంత ఈజీగా మామూలుగా గ్రోత్ ఉందండి. ఇది మాత్రం మంచి గ్రోత్ ఉంది. అద్వైత కొట్టడం వల్ల మంచి ఎదుగుదల, ప్లస్ పూత కథ, దాంతోపాటు అన్ని త్రిప్స్ మైట్స్ పోవడం వల్ల మంచి ఎదుగుదల ఉంది. ఒక్కసారి లాంగ్ షాట్లో చూపించండి. ఒక్కసారి అటు నుంచి టిల్ట్ టిల్ట్ అంటే అటు నుంచి ఇటు తిప్పు. ఇది వాడంది, మీరు చూసేది వాడది వాడంది అంటే అద్వైత కొట్టంది, అగ్రిషన్ వా చేను మందులు వాడంది తోట అండి. మళ్ళీ ఇప్పుడు చూస్తే ఇది అగ్రిషన్ తోట ప్లస్ రైతు అట్లనే ఉండు, రంగడు రైతు.